Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన మామిడికాయ పాలకూరతో పప్పు రెసిపీని చూద్దామండి. హోటల్ స్టైల్ పప్పు రెసిపీని తయారు చేసుకుందాం ఈరోజు. ప్రతిరోజు మామూలుగా ఒకేసారి పప్పు ఆకుకూరలు అన్నీ ఒకేసారి వేసేసి ఉడికించుకుని పప్పును తయారు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈరోజు డిఫరెంట్గా హోటల్ స్టైల్లో పప్పు రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాసు కందిపప్పు వేస్తున్నాను. ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని ఏ గ్లాస్ అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని మూత పెట్టేసి నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. నాలుగైదు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసామంటే పప్పు మెత్తగా కుక్ అయిపోయింది కదండి. పప్పు గట్టిగా ఉంది కదా. ఇంకొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పప్పును మెత్తగా మెదిపేసుకోవాలి. ఇప్పుడు ఒక మామిడికాయ తీసుకున్నా నేను పప్పుకి. ఇది అంటు మామిడికాయ అండి. పుల్ల మామిడికాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఇది పెద్దగా పులుపు ఉండదు. పైన స్కిన్ తీసేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకుందాం. ఒక గ్లాసు కందిపప్పుకి రెండు కట్టల పాలకూర తీసుకున్నాను. ఒక రెండు మూడు సార్లు ఆకుని శుభ్రంగా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు ఎండుమిరపకాయలను అలా తుంచేసి వేసేసుకొని వేయించేసుకుందాం. ఎండుమిరపకాయలు ఆవాలు ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లిగడ్డను పొట్టు తీసేసి కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసి వేసేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ పైన పసుపును వేస్తున్నాను. మనం కందిపప్పు ఉడికించుకునేటప్పుడు పసుపును వేసాం కదండి, ఇంకొంచెం పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. ఇప్పుడు ఒక మూడు టమాటోలు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేస్తున్నాను. పెద్ద టొమాటోలు అయితే ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నిటిని వేసేసుకొని కొద్దిసేపు అలా కలుపుకుంటూ మామిడికాయ ముక్కల్ని ఉడికించుకోవాలి.
ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న రెండు కట్టల పాలకూరని వేసేసుకుందాం. చూడ్డానికి ఎక్కువగా అనిపిస్తుంది కదండి. కొద్దిసేపు అలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే చాలా తక్కువగా అనిపిస్తుందండి. చూడండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకుందాం. ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసినా సరే ఒక table spoon red chilli powder వేసాను. మీరు తినే కారాన్ని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ ఇంకాస్త ఎక్కువైనా వేసేసుకోవచ్చు. ఆకుకూర, టమేటోలు, మామిడికాయ ముక్కలు ఇలా ఉడికిన తర్వాత మెదిపి పెట్టుకున్న కందిపప్పు వాటర్ని వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకొక గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. పప్పు మరీ గట్టిగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఇలా మీడియంగా ఉంటే బాగుంటుంది. చల్లారిందంటే ఇంకాస్త గట్టి పడుతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం. మామిడికాయ సీజన్ కాబట్టి మనం ఇప్పుడు మామిడికాయతో పప్పు తయారు చేస్తున్నాం కదండి. చింతపండు వేసి పప్పు తయారు చేస్తున్నట్లయితే చింతపండు నానబెట్టుకుని పిప్పి తీసేసి చింతపండు వాటర్ని ఈ స్టేజిలో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. కందిపప్పు వాటర్ వేశాక నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని కలుపుకుందాం. కొత్తిమీర వేశాక మరో నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు గుమగుమలాడుతుందండి, కమ్మటి వాసన వస్తుంది. మామిడికాయతో పాలకూర పప్పు మనకు రెడీ అయిపోయింది. హోటల్ స్టైల్ పప్పు రెసిపీ ఈరోజు మనము ప్రిపేర్ చేసుకున్నాం కదండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రొటీన్గా చేసే పప్పు స్టైల్ కాకుండా ఈ స్టైల్లో మామిడికాయ పాలకూరతో పప్పు రెసిపీని ఒకసారి ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. ఫ్యామిలీలందరికీ చాలా చాలా బాగా నచ్చుతుందండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసేసుకొని కాస్త నెయ్యి, అప్పడాలు, వడియాలతో రైస్ తిన్నామంటే భలే టేస్టీగా ఉంటుందండి. చపాతీ, రోటీ, దోశ, పుల్కా, రాగి సంగటికి కానీ ఈ పప్పు రెసిపీ సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.